నేడు భూమి ఉన్న వాడికి సంక్షేమ పథకాలు అందవంటారు. ఒక భూమి ఉంటే సరిపోతుందా చెప్పండి? ఆ భూమిని సాగుపరచడానికి మనకి వనరులు కావాలా వద్దా? అంటే అడవి తల్లి అంటే మన అడవి తల్లి ఒడిలో ఉన్న అడవి తల్లికి చుట్టుపక్కల ఆర్థిక వనరులు పుష్టిగా ఉన్నాయి. అయినా ఆర్థికంగా మనం నిలబడలేని పరిస్థితిలో మీరు ఉన్నాం. అలా కల్పించింది ఎవరు? మన నాయకులు. అంటే మన నాయకులు మనల్ని అలవాటు చేసేశారు, నీది ఇదే బతుకు.
ఐఏఎస్ లక్ష్యంగా సివిల్ శిక్షణ పొందుతూ గిరిజన ప్రాంతంలోని సమస్యల పరిష్కారానికి రాజకీయ అరంగేట్రం చేసిన వారం అవస్యలహరి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అరకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారు.
ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న బీఎస్పీ ఎంపీ అభ్యర్థి వారం అవస్యలహరి. జిఓ నెంబర్ 3 సాధన, మన్యంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానంటున్న బీఎస్పీ అరకు ఎంపీ అభ్యర్థి వారం అవస్యలహరి. ఐఏఎస్ లక్ష్యంగా సివిల్స్ శిక్షణ పొందుతూ గిరిజన ప్రాంతాల్లో సమస్యల పరిష్కారానికి రాజకీయ అరంగేట్రం చేసిన వారం అవస్యలహరి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అరకు పార్లమెంట్ బీఎస్పీ అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారు. పాడేరు మండలం గురుపల్లి గ్రామానికి చెందిన వారం అవస్యలహరి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. పాడేరు మండలంలోని లింగపుట్టు, కొండెలి, రాయిగెడ్డ, పూట మామిడి గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన ప్రాంతం చాలా నష్టపోతుందని, విద్య, వైద్యం, మంచినీరు, మౌలిక సదుపాయాల కల్పనలో ప్రజాప్రతినిధులు విఫలమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు సరైన నాయకులను ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. అదే సమయంలో గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రకృతిని మైనింగ్ పేరుతో సర్వనాశనం చేస్తున్నారని, మన ప్రకృతిని మనమే కాపాడుకోవాలని, మీ అందరికీ అందుబాటులో ఉండే తనను బీఎస్పీ పార్లమెంట్ అభ్యర్థిగా ఆశీర్వదించాలని కోరారు.
మన ఉన్న హక్కుల గురించి మనం ఢిల్లీలో చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? మనందరికీ సమస్యలు ఉన్నాయా లేవా? నేడు చూస్తే ఒక మంచి రోడ్డు లేదు, మంచి రవాణా సంస్థ ఇక్కడ ఏర్పడి ఉండుంటే గర్భిణీ స్త్రీలకు కానీ అలాగే ఆరోగ్యపరమైన సమస్యలకు కానీ మనం ఈరోజు వెనకబడి ఉండేవాళ్ళం కాదు కదా. నేడు అంతరిక్షంలోకి అమ్మాయిలు పంపుతున్నారు, పక్కనున్న స్కూల్కి కూడా మనం ఆ అమ్మాయిలు పంపించలేకపోతున్నాం. ఇది ఎవరి తాలూకు విఫలం? మనం ముందు పనిచేసిన ఎమ్మెల్యే ఎంపీలే కాదా? అవునా కాదా? నాడు కొమరం భీమ్ గారు అన్నారు, జల్ జమీన్ జంగిల్, దున్నేవాడిదే భూమి అన్నారు. నేడేమవుతుంది? తవ్వేవాడిది భూమి అవుతుంది. ఆ తవ్వేవాడికి భూమిని ఎటుందో చూపించిన ఎవరు? మన ముందు పనిచేసిన రాజకీయ నాయకులు, అవునా కాదా? నేడు మనం అడగలుగుతున్నామా? మీరు ఎందుకు ఇక్కడ వచ్చి నా భూమిని కబ్జా చేస్తున్నారు అడగలుగుతున్నావా? అడగలేకపోతున్నాం. ఎందుకు? మనందరం ఒక తాటి మీద నిలబడలేదు కాబట్టి. నేడు అనగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనందరం ఏం చేయాలి? అలాంటి వచ్చి అడిగే నాయకుల్ని మీరు మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించారా? ఉన్నత స్థాయి విద్య కల్పించారా? నేడు ఇంకా నాకు తెలిసి ఈ చుట్టుపక్కల మనకి త్రాగునీరు సమస్య ఉందా లేదా?
ఉంది కదా. నేడు భూమి ఉన్న వాడికి సంక్షేమ పథకాలు అందవంటారు. ఒక భూమి ఉంటే సరిపోతుందా చెప్పండి? ఆ భూమిని సాగుపరచడానికి మనకి వనరులు కావాలా వద్దా? అంటే అడవి తల్లి అంటే మన అడవి తల్లి ఒడిలో ఉన్న అడవి తల్లికి చుట్టుపక్కల ఆర్థిక వనరులు పుష్టిగా ఉన్నాయి. అయినా ఆర్థికంగా మనం నిలబడలేని పరిస్థితిలో మీరు ఉన్నాం. అలా కల్పించింది ఎవరు? మన నాయకులు. అంటే మన నాయకులు మనల్ని అలవాటు చేసేశారు, నీది ఇదే బతుకు.